Welcome back to TVN. Nalgonda జిల్లాలో ప్రభుత్వ వెటర్నరీలో మందుల కొరత. అంతా బయట నుంచి అన్నప్పుడు ప్రభుత్వ దవాఖానాలు దేనికోసం? రైతుల పశువుల ప్రమాదంలో సెలైన్, మెడిసిన్, ఇంజెక్షన్ లేదు, బయట నుంచి కొనిపెట్టండి డాక్టర్ల సమాధానంపై రైతుల ఆవేదన. 12 మండలాల భారాన్ని మోయలేక చేతులెత్తేసిన పశు వైద్య శాఖ అధికారులు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే స్టాక్. పశు సంవర్ధక శాఖ లోపాలు బహిర్గతం. పశువులకు చికిత్స కోసం వచ్చిన రైతుల జేబుల్లో చిల్లులు, ఎవరిది బాధ్యత? ప్రభుత్వ వెటర్నరీలో సేవలు లేక రైతులు ప్రైవేటు ఆసుపత్రులకే పరుగు. స్టాక్ రాకపోతే శాఖ చేతులెత్తితే రైతులకు రక్షణ ఎవరు? పశువుల ప్రాణాలపై నిర్లక్ష్యం. నల్గొండ వెటర్నరీ దవాఖానపై తీవ్ర ఆందోళన. ఆసుపత్రే మందులేని హాస్పిటల్గా మారిందా? అధికారులు సింపుల్గా సమాధానాలు. గగ్గోలు పెడుతున్న పశు రైతులు.
బయట నుంచి తెచ్చుకోవడానికి వస్తుంది కదా.
అన్నీ బయట నుంచే తీసుకొచ్చారు.
ఆ, బయట నుంచే మొత్తం.
బయట నుంచే కొన్నారా?
బయట
ఎందుకు ఈ లోపల ఇస్తారు కదా?
ఇస్తలేరు లోపల,
ఇస్తలేరు,
ఆ,
లేవని చెప్తారు.
లేవంటారు.
లేవంటుర్రా? గట్టిగా అడగకపోతే మరి ఏ ఊరినిది?
చెన్నారం.
శనివారం గీ శనివారం, ముత్యాల శనివారం.
చెన్నారం నుంచి వస్తేవి. డబ్బులు పట్టుకురాలేను మరి?
చేయలే ఇంకా ఆట కట్టి ఆటకే.
గవర్నమెంట్ అని తీసుకురాలేదు.
గవర్నమెంట్లో ఏమో మీరు వచ్చినా కానీ బయట నుంచి తీసుకురమ్మంటారు, అంతేనా? గీదూడ పరిస్థితి ఏంది?
లేవట్లేదు సార్. నిన్న మన పాలు తాగింది, నిన్నటి లేవట్లేదు. హాస్పిటల్కి తీసుకుంటున్నాం, చూడమంటే ఇంతవరకు తీసుకెళ్ళినాను.
చూస్తలేరు.